కొత్తగూడెం డిస్టిక్, అశ్వాపురం మండలం, గొందిగూడెం గ్రామం. మాకు డైలీ వేజ్ వర్కర్ల మేము. ఎప్పటి నుండో మాకు ఆరు నెలల నుండి జీతాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. అందుకు మాకు ఏదో ఒక పరిష్కారం కావాలని మేము హైదరాబాద్ వెళ్ళాం మొన్న. వెళ్ళేసరికి ఇక వాళ్ళు అన్నారు కదా, సరేలే మాకు మాకు కూడా ఎటువంటి ఎలాంటి హామీ మాకు ఇవ్వలేదు అధికారులు మంత్రి గారిని కలిస్తే. అందుకనే సరేలే ఏదో ఒకటి మనం ఇలా సమ్మె నిర్వహిస్తామని ఐటీడీఏ పిఓ గారికి, డీడీ గారికి సమ్మె నోటీస్ ఇచ్చారు. వచ్చేసరికి ఇవాళ శుక్రవారం నుండి మీరు పన్నెండో తారీఖు నుండి సమ్మెకి దిగండి అనేసరికి ఇవాళ నుండి మేము సమ్మె కూర్చున్నాం.
జీతం రాకపోవడం వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నాం. మా పిల్లల్ని మంచి చదువు చదివించలేకపోతున్నాం. మాకు మంచి జీవనోపాధి వచ్చేది కూడా జీతం రాకపోవడం వల్ల బాగా ఇబ్బందులు పాలవుతున్నాం. ఆరేడు నెలల నుంచి జీతాలు ఇవ్వకపోవడం వల్ల.
వాళ్ళందరూ మాకు ఇంతకుముందు ఇరవై ఆరు వేలు జీతం ఇచ్చేది, ఇప్పుడు తక్కువ ఇస్తారు.
ఇంతకుముందు ఇరవై ఆరు వేలు ఇచ్చిండ్రు. ఇప్పుడు మళ్ళీ జీతం తగ్గించి తొమ్మిది వేలు ఇస్తున్నారు.
పదకొండు వేలు, తొమ్మిది వేలు అంటారు.